ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు ఓటర్ జాబితా నమోదు తయారు చేయడం జరుగుతుంది కాబట్టి ఫారం 18 మీద 1 నవంబర్ 2020కి ముందు డిగ్రీ పూర్తయిన వాళ్ళు, అంటే 1 నవంబర్ 2023కు 3 సంవత్సరాల ముందు, అంటే 1 నవంబర్ 2020కి ముందు డిగ్రీ పూర్తయిన స్థానికులు ఎవరైతే ఉంటారో వారు ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకోవడానికి ఫారం నెంబర్ 18 మీద ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. ఆ అప్లికేషన్స్తో పాటు ఆ ఫామ్ 18తో పాటు డిగ్రీ కంప్లీట్ అయిన సర్టిఫికెట్ను దాని మీద ఒక గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టెడ్ చేసి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. దానితో పాటు Aadhaar card and voter card ఇవి కూడా సబ్మిట్ చేస్తే మేము ఎంక్వైరీ చేసి ఒకవేళ మీరు స్థానికంగా నివాసం ఉంటే మీకు ఓటర్ జాబితాలో పేరు నమోదు చేస్తే మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదందరూ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ ఎవరైనా సరే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళందరూ వినియోగం చేసుకోవాల్సిందని నేను కోరుతున్నాను.